నువ్వు రివర్స్ చూపిస్తున్నావు అది. కానీ ఇక్కడ కూడా నీకు కాంగ్రెస్ పార్టీ మొన్న కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి అంటాడు ktr గారికంట వర్కింగ్ ప్రెసిడెంట్ ఇచ్చిన కాంచెలు ఇక్కడ ఓడిపోయిందంట. అరే సన్నాసి, నువ్వు కొడంగల్లో ఓడిపోతే నేను సన్నాసం వేసుకున్నా వేసుకుంటా అన్నావు. నిన్ను సన్నాసి కంటే ఎక్కువ చూస్తాం మేము. లుచ్చ నువ్వు అన్న లాంగ్వేజ్లోనే మాట్లాడితేనే నీకు అర్థమవుతుంది కాబట్టి నీ లాంగ్వేజ్లో నీ భాషలోనే నీకు చెప్తున్నా. నువ్వు ఒక లుచ్చ, నువ్వు ఒక రండా, నువ్వు ఒక పాల్తూ కూడా తెలియజేస్తున్నావు. నీకు నువ్వు లేబర్ స్థాయి నుంచి వచ్చినోని నువ్వు అలాంటి లా ఒక ముఖ్యమంత్రి స్థానంలో కూర్చొని అలాంటి లాంగ్వేజ్లు మాట్లాడతారా? శాపానాసలు పెడతారా అండి ఎవరైనా? శాపానాసలు పెడతారు. నువ్వేమైనా ఆడదానివా, నువ్వేమైనా కొజ్జనివా? శాపానాసలు ఎందుకు వస్తాయి రా భయ్? నువ్వు మొగనివైతే నువ్వు ఆ kcr గారిని అసెంబ్లీ రమ్మంటున్నావు. నువ్వు ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీ ఆరు గ్యారంటీల మీద చర్చ పెట్టు, పక్క తప్పకుండా వస్తారు. మా kcr గారు రావాల్సిన అవసరం లేదు. మా ktr గారు, harish rao గారు, మా ఎమ్మెల్యేలే చాలరా నీకు. మా ఇప్పుడు ఇప్పుడు ఆ స్థాయి కూడా నువ్వు దిగజారిపోయినావు. మా ktr గారు, harish rao గారు, kcr గారి దగ్గర పోయే ముందు ఫస్ట్ మాలాంటి ఉద్యమకారులని, పాత కార్యకర్తలని దాటితేనే నువ్వు అక్కడి దాకా వెళ్తావు. నీ స్థానం ఏందిరా? నువ్వు ఇప్పుడు జాడుగొట్టే స్థాయికి వచ్చేసినావు నువ్వు.